అండి అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ ఇది మీకు కనిపిస్తున్న ఈ మామిడి తోట మన చెవుటూరు విలేజ్లో ఉంటుందండి. రాజధాని నుంచి జస్ట్ ఒక పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుంది. ఎన్టీఆర్ జిల్లా చెవుటూరు విలేజ్, అంటే జీ కొండూరు మండలం చెవుటూరు విలేజ్. చూసారా, టేకు చెట్లు ఉన్నాయి చుట్టూతా. తర్వాత మామిడి తోట చూడండి. మొత్తం ఏడు ఎకరాలండి. ఏడు ఎకరాలు బీ ఫార్మ్ పట్ట కనిపిస్తుంది కదా. ఇది దీని ప్రైస్ వచ్చేసి రైతు అయితే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నాడు, నెగోషియబుల్, కూర్చుంటే తగ్గుద్ది. ఓకే చూడు, పూర్తి డీటెయిల్గా చెప్తున్నాను చూడు. దీంట్లో రెండు బోర్లు ఉన్నాయి, తర్వాత ఫెన్సింగ్ ఉంది. ఓకే చూశారుగా, తోట అంతా చూ నీట్గా చూపిస్తున్నాను. సో సాయిల్ కూడా రెడ్ రెడ్ సాయిల్, చాలా బాగుంటుంది. అన్నిటికీ బాగా మంచి అగ్రికల్చర్ ల్యాండ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, మీకు దారి కూడా చూపిస్తాను. సెట్లు అయితే చాలా బాగుంటాయి. చూడండి, అంత నీట్గా చాలా చక్కగా కనిపిస్తుంది. చూశారు కదా, మొత్తం ఏడు ఎకరాలండి. ఏడు ఎకరాలు, ఎకరం ధర వచ్చేసి ఇరవై ఐదు లక్షలు ఎకరం ధర. ఇది దారి మీకు కనిపిస్తుంది, డొంకదారి ఉంది. ఒక రెండు కిలోమీటర్ల వరకు కారు వస్తుంది, ట్రాక్టర్లు వస్తాయి, లారీలు వస్తాయి. చూడండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్ని కాంటాక్ట్ చేయండి. Thank you very much.